Hi అండి, ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్తా. I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే తిట్లు. చాలామంది లేచినప్పటి నుంచి తిడుతూనే ఉంటారు కదా. అది మన ఫ్రెండ్స్ తిట్టచ్చు, లేదంటే మన వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిట్టచ్చు, మనం ఒకరిని తిట్టచ్చు, వేరే వాళ్ళతో తిట్టించుకోవచ్చు. సో ఇలాంటి తిట్ల దండకం వలన మనకు ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళు ఎలా ఎఫెక్ట్ అవుతారనేది చూద్దాం. తిట్టడం అంటే ఏదో అటు ఇటు తిడితే ఓకే. కొంతమంది లకారాలు యూస్ చేస్తూ ఉంటారు, కొంతమంది పుకారాలు యూస్ చేస్తూ ఉంటారు, కొంతమంది మకారాలు యూస్ చేస్తూ ఉంటారు. ఈ పుకారాలు మకారాలు మీరు అర్థం చేసుకోండి, ఫీల్ చేసుకోండి. వాళ్ళకి నోరెత్తితే అవే పు అనే స్టార్ట్ చేస్తాడు, ఒకడు మా అనే స్టార్ట్ చేస్తాడు, ఒకడు లా అనే స్టార్ట్ చేస్తాడు. ఇంకా కొడకలు గిడకలు ఇవన్నీ పిడకలు ఇవన్నీ మామూలే. మరి వీటి వలన ఏమవుతుంది? ఇలా మాటి మాటికి ఈ ఈ ఉకార అకార మకార ఈ శబ్దాలు ఉన్నాయి కదండి. ఈ శబ్దాలన్నింటినీ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఫస్ట్ థింగ్, తిట్టేవాని జాతకంలో శుక్రుడు బలహీనపడిపోతాడు. నిజం, ఇది నిజం. అందుకే కొంతమంది మేము ఎన్ని పరిహారాలు చేసామండి, అన్ని చేసామండి, ఇన్ని చేసామండి, లేస్తూనే అట్లా నిప్పులు కడుగుతామండి, లేదంటే మేము భయంకరంగా మా యొక్క కన్నీటితో శివుణ్ణి కడుగుతామండి, అభిషేకం. నిన్నమ్మ నువ్వు కన్నీటితో కాదు నాయనల్లారా, మీరు ఎటువంటి నీళ్లతో మీరు స్వామి గంగాజలాన్ని తెచ్చి మీరు అభిషేకం చేసినా కూడా మీరు ఇట్లా లకార మకార ఈ పుకారాలతో తిడతా ఉంటే మీకు ఆ పరమేశ్వరుడు కాదు, ఆ దశ మహా విద్యలు కూడా మిమ్మల్ని కాపాడలేవు. ఎందుకంటే మీరు అలా స్త్రీ శక్తిని మాటి మాటికి మీరు అలా తిట్టడం వలన, కొన్ని రకాల పదాలను ఉపయోగించి తిట్టడం వలన మీ జన్మ జాతకంలో శుక్రుడు చాలా బలహీనం అయిపోతూనే ఉంటాడు. దీని వలన ఏమవుతుంది, శుక్రుడు ఎప్పుడైతే నీచ స్థాయికి పడిపోతూ ఉంటాడో మీకు డబ్బు నిలబడదు, రిలేషన్స్ నిలబడవు, మీకు అసలుకి ఎంత సర్వదరిద్రాలన్నీ చుట్టుకుంటాయంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. కమలాత్మికాదేవి మీరు వంద పూజలు చేసిన కమలాత్మిక మీకు అనుగ్రహం ఇవ్వదు. అంతేకాకుండా కుబేర అనుగ్రహం కూడా కోల్పోతారు. కాలభైరవ కరుణ కూడా మీకు దొరకదు. అసలు ఏ దేవతలు కూడా మీ దగ్గరకు రారు. మీరు తిడతా ఉంటే మీరు ఏమొస్తుందండి, ఏ ఎనర్జీ వస్తుంది తెలుసా? కుజ ఎనర్జీ వస్తుంది. ఆ కుజ ఎనర్జీ తీసుకొని ఏం చేస్తారు? మీకు భూలాభం రావచ్చు, అది రావచ్చు, కానీ అసలైన ఈ అష్టలక్ష్ములు ఉన్నారు కదండి, ఆ భాగ్యాన్ని కోల్పోతారు మీరు. కుజుడు బాగా రైజ్ అవుతాడు, కానీ అసలైన శుక్రుడు వీక్ అయిపోతాడు. అందుకే దయచేసి మీరు అసలుకి ఇంకోటండి, అసలు మీకు ఒక భయంకరమైన విషయం తెలుసా అండి? కొంతమంది యూత్ పిల్లలు ఉంటారు, వీళ్ళు నోరు ఎత్తితే పు, నోరెత్తితే ఇవే శబ్దాలు, ఇవే శబ్దాలు, ఇవే శబ్దాలు. వాళ్ళు వాళ్ళు వాళ్ళకు పలకరించుకోవడం కూడా ఇదే శబ్దమే.
ఆ! అదేదో వాళ్ళ పేరన్నట్టు ఈ పకారాలతో ఆహ్, ఈ మకారాలతో పలు ప పిలుస్తా ఉంటారు. ఇది ఎంతటి దారుణంగామైన స్థితిని ఇది చేస్తుందంటే, వాళ్ళ జీవితాల్లో శుక్రుడు భయంకరంగా ఆ స్థానాన్ని కోల్పోతూ ఉంటాడు. అంతేకాకుండా కోల్పోవడం కాకోకుండా జన్మ జన్మలకి సంబంధించిన శుక్ర ఎనర్జీ అనేది వీక్ అయిపోతుంది. తద- త- దాని తర్వాత ఏమవుతుంది, వీళ్ళకు వచ్చే జన్మల్లో కూడా భయంకరంగా శుక్రదోషంతో స్త్రీ శాపాలతోటి పుడతారు. సంతాన నష్టము, వీర్య నష్టము, వీళ్ళ లాస్ట్కి వీర్య కణాలు కూడా వీళ్ళ దాంట్లో మొత్తము ఆవిరైపోతాయి, ఏమీ మిగలవు. ఇదంతా కూడాను చాలా డీప్గా అనలైజ్ చేసిన సబ్జెక్ట్ అండి. దీంతో పాటు అఫెక్ట్ అయ్యా అని ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనే బుధుడు. ఎప్పుడైతే మీరు ఇలా తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారో బుధుడు ఎఫెక్ట్ అవుతాడు. బుధుడు ఎఫెక్ట్ అయితే మీరు జ్ఞానాన్ని కోల్పోతారు, బుద్ధిని కోల్పోతారు. బిజినెస్లో ఉంటే బిజినెస్లో కూడా సరిగ్గా రారు. సో ఒకదానికొకటి ఒకదానికొకటి ఇంటర్ రిలేటెడ్ అనేది ఉంటుందండి. సో అదేవిధంగా బుధుని బుధుడు ఎఫెక్ట్ అవుతాడు. మీ జాతకంలో పొరపాటున బుధుడు రాహుతోటి ఉన్నాడు అనుకోండి, సో అప్పుడు ఇక సిచ్యువేషన్ is very worst. మరి ఎట్లండి, మరి తిట్లల్లో కూడా మేము కంట్రోల్ చేసుకొని తిట్టాలా అంటే చూడండి, తిట్లకన్నీ స్పెషల్గా తిట్లు ఇట్లనే తిట్టండి అనే కోచింగ్ సెంటర్లు ఏమి ఉండవు. కానీ మంచిగా మాట్లాడడానికి ట్రై చేయండి. మీరు అనవసరంగా ఇట్లాంటి బండ బూతులు, ఈ చెప్పాను కదండి, ఈ పుకారాలు, మకారాలు, లకారాలు వాడుతూ ఉన్నారనుకోండి, మీ జీవితం సర్వము శూన్యమయమైపోతుంది. ఇప్పటికి మీరు ఆ క్షణానికి ఎంజాయ్ చేయవచ్చు, తర్వాత జన్మలో శుక్రగ్రహ దోషం కొట్టుకొని మొత్తము మీరు కూకటి వేళ్లతో సహా మిమ్మల్ని పెకలిస్తుంది. ఇప్పటికేమో మీరు రాజాల్లాగా ఉండొచ్చు, తర్వాత ఉంటుంది మీకు పెద్ద సినిమా కనిపిస్తుంది. ఒక్కసారి గరుడ పురాణం చదవండి, ఎట్లాంటి శిక్షలు పడతాయనేది కూడా దాంట్లో ఉంటుంది. కాబట్టి దయచేసి మీ స్నేహితులను కూడా దయచేసి అలా పిలవడం మానేయండి. కొంతమంది పిలవడమే అదే పదం, ఆ పదమే ఫస్ట్ స్టార్టింగ్ పూతోనే స్టార్ట్ చేస్తారనమాట. ఏరా పూ అని అంటారు, ఇంకా తర్వాత మీరే ఫిల్ చేసుకోండి. ఇట్లాంటి వాళ్ళు సర్వభ్రష్టత్వం పొందుతారు, పెళ్ళాలు వదిలేస్తారు, వీర్య కణాలు చచ్చిపోతాయి వీళ్ళకు. అసలు ఎంతటి వరిష్ట సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారంటే అంతటి వరిష్ట సిచ్యు ఈ జన్మలో మీరు అబ్బాయి హ్యాపీగా ఉన్నాంలే అనుకోవచ్చు, మరో జన్మల్లో స్త్రీ శాపం కొట్టుకొని మీరు ఎంత సర్వభ్రష్టత్వం పడతారో అనేది మీరు మునుముందరే మీకు తెలుస్తుంది. సో కాబట్టి మీరు కొంచెము వాక్కుని కంట్రోల్లో పెట్టుకోండి, అర్థమవుతుందా? సో ఇదండి. మరి ఎట్లాంటి వాళ్ళకి తిట్టచ్చు అనేది కూడా ఒక టాపిక్ చేద్దాం వీడియో, ఓకేనండి. సో ఈ వీడియో నుంచి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.